నమస్తే, జై భీమ్. ఈరోజు కొన్ని ముఖ్యాంశాలను మరి అధికారులకు, నాయకులకు తెలపాలని మీ ముందుకు వచ్చాను మిత్రులారా. మరి నిన్న చూసినట్టయితే మరి తిరువూరు శాసనసభ్యులు మరి ఏకొండూరు మండలం మరి తహసీల్దార్ వారిపై మరి కలెక్టర్ వారికి ఫిర్యాదు చేయటం, అదేవిధంగా మరి ఒక యాభై లక్షల రూపాయలు లంచంగా తీసుకున్నట్టు నిరూపించండి అని ఒక తహసీల్దార్ మీద ఒక శాసనసభ్యులు ఫిర్యాదు చేయడం అనేది మరి ఇది ఒక ఆశాపందంగా ఉందని ప్రజలు అనుకుంటున్నారు. మరి అదేవిధంగా ఒక శాసనసభ్యులు మీద వచ్చినటువంటి ఆరో ఆరోపణకై ఉలిక్కిపడి మరి ఒక స్థానంలో ఉన్నటువంటి శాసనసభ్యులు మరి దాని మీద ఇది చేయండి అని పై అధికారులు కోరారు. అదేవిధంగా ఈరోజు తిరువూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి మండలాల్లో కొన్ని కొన్ని మండలాల్లో కొంతమంది ఎంఆర్ఓలు గిరిజన భూముల్ని గిరిజన భూముల్ని మరి ఉన్నతమైనటువంటి ఉన్నత మరి కొంతమంది అగ్ర వర్ణ నాయకులు మరి లాక్కొని అనుభవిస్తూ ఉంటే ఇవాళ మండల పరిస్థితిలో ఉన్నటువంటి గిరిజన జాతులు మరి దళితులు ఎంఆర్ఓల చుట్టూ తిరుగుతున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి అటువంటి సందర్భాల్లో ఆర్డీఓ దగ్గరికి, కలెక్టర్ దగ్గరికి వెళ్ళి ఎంఆర్ఓల మీద ఫిర్యాదులు పెట్టినా కానీ నేటి వరకు కూడా మరి గిరిజన భూములను మరి గిరిజనులకు, దళితులకు ఇవ్వనటువంటి పరిస్థితులు ఇవి. మరి ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకుంటే మరి ఒక శాసనసభ్యుల మీద వచ్చినటువంటి ఫిర్యాదుకి మరి ఆరోపించాలి అని మరి స్పందించినటువంటి మరి శాసనసభ్యులు ఈరోజు మండలాల్లో ఉన్నటువంటి మరి ఎంఆర్ఓల మీద మరి ఎంఆర్ఓ ఎంఆర్ఓల చేతుల్లో మరి హింసించబడుతున్నటువంటి గిరిజన రైతుల మీద స్పందించగలరా అని ఈరోజు ప్రజల పక్షాన ఒక సామాజికర్తగా నేను ఈరోజు నేను నేను ఒక శాసనసభ్యులను ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే ఈరోజు ఏకొండూరు మండలాన్ని ఉదాహరణగా తీసుకుంటే ఏకొండూరు మండలంలో ఉన్నటువంటి తహసీల్దారులు భూమి భూమి దళితులది అనుభవించ అనుభవించేది దళితులు, కానీ ఆన్లైన్లో మాత్రం ఒక అగ్రవర్ణ నాయకులు బీసీలో ఓసీలో ఉండి మరి ఇవాళ నిజమైనటువంటి మరి భూదారులను, వ్యవసాయదారులను, సన్నకారు రైతులను పక్కన పెడుతున్నారు. ఇటువంటి వారిపై, ఇటువంటి మరి అరాజకీయం చేసినటువంటి ఎంఆర్ఓల మీద తక్షణమే చర్యలు తీసుకోవాలని. మరి ఎందుకంటే ఈరోజు ఒక ఎంఆర్ఓ మీద మరి స్పందించి దీని మీద నిరూపించండి అని చెప్పినటువంటి మరి శాసనసభ్యులు అటువంటి ఎంఆర్ఓల మీద మరి స్పందించి వారి మీద చర్యలు తీసుకోగలరా అని ఈరోజు నేను ఒక సామాజిక కార్యకర్తగా, సామాన్యుడిగా, జర్నలిస్ట్గా ప్రశ్నిస్తున్నాను. త్వరలోనే ఏకొండూరు మండలంలో మరి ఉన్నటువంటి కొన్ని విషయాల్లో ఎంఆర్ఓ మరి మరి ఈ విషయం మీద స్పందించి ఎంఆర్ఓల వైపు నుంచి మరి జరిగిన మరి అవినీతిని మరి బయటపెట్టి అదేవిధంగా పేద సన్నకారు రైతులను ఆదుకోవాలని ఈరోజు మరి ఈ MUUK PRAJAA GALAM ద్వారాగా మీ ముందుకు వస్తున్నాను. నమస్తే, జై భీమ్.